హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు పొటాటోస్తో ఈజీగా సిప్స్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఒక స్నాక్ ఐటెం చూపిస్తున్నానండి. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: పొట్టు తీసి ఉడకబెట్టుకుని స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ అండి. ఇది మన అవసరాన్ని బట్టి, మన దగ్గర ఉన్న పొటాటోస్ని బట్టి పెట్టుకోవచ్చు. ముందుగా ఒక పావు కిలోతో కూడా మనం ఫస్ట్ బిగినర్స్ ట్రై చేయొచ్చు. నేనైతే కిలో కంటే తక్కువ, ఒక దాదాపుగా ఇంట్లో ఉన్నవి ఒక 700 గ్రాముల వరకు తీసుకున్నాను. ఒక కప్పు కార్న్ఫ్లోర్ పౌడర్ అండి. రుచికి సరిపడగా ఉప్పు, కారం, పసుపు, ఒక హాఫ్ స్పూన్ వంట సోడా, చాప్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్. ముందుగా ఈ ఉడకబెట్టి తొక్కలు తీసి ఇలా మ్యాష్ చేసి పెట్టుకున్న పొటాటో పేస్ట్లోనికి ఈ యొక్క పదార్థాన్ని వన్ బై వన్ చేర్చుకుంటామండి. రుచికి సరిపడగా కారం మనం తినేదానికి సరిపడగా వేసుకుంటాము. ఉప్పు అయితే కొంచెం చూసి వేసుకోవాలండి. కొంచెం పొటాటోస్లో కూడా కొంచెం సాల్టీ టేస్ట్ ఉంటుంది కదా, స్టార్చ్ ఉంటుంది కనుక కొంచెం జాగ్రత్తగా వేసుకోవాల్సి వస్తుంది. తినే సోడా దేనికంటే మనకి కొంచెం క్రిస్పీగా అవి వేయించినప్పుడు క్రిస్పీగా ఉండడానికి అప్పడాల్లో మాదిరిగా వేస్తామన్నమాట. తర్వాత కార్న్ఫ్లోర్ పౌడరు మనకు బైండింగ్ కోసం అన్నమాట. చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్లు, స్ప్రింగ్ ఆనియన్, ఇవన్నీ కూడా ముందు ముద్దలాగా కలిపి పేస్ట్ లాగా చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇట్లా కలుపుకున్న ఈ యొక్క ముద్దని సన్నగా మనం వినాయక చవితికి పాల తాలికలు చేసుకున్నట్లుగా ఇట్లా పాముల మాదిరిగా చేసి పెట్టుకోవాలండి. ఇట్లా చిన్న పైప్స్ మాదిరిగా చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక మెత్తటి బాటిల్, కొంచెం బెండ్ అవ్వడానికి వీలుగా ఉండే డిస్పోజబుల్ బాటిల్స్ ఉన్నాయి కదా, అటువంటి బాటిల్ ఒకటి తీసుకున్నాను నేను. ఈ మెత్తటి బాటిల్ ఒకటి తీసుకున్నాం కదండి, దీంట్లోకి ఇవి ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పాముల మాదిరిగా చేసుకున్నవి ఇందులోకి వేసేస్తామన్నమాట. ఒక్కొక్కటి తీసుకుని దీంట్లో బాటిల్ని నింపేస్తున్నాను.
తర్వాత ఈ బాటిల్ మూతని ప్లస్ ఇట్లా ఒక ప్లస్ ఒక ఇంటూ మళ్ళీ మొత్తం 8 వస్తాయన్నమాట. చేసి దాన్ని ఇట్లా కొంచెం బయటికి నొత్తుకుంటే స్టార్ మాదిరిగా వస్తాయన్నమాట. పిల్లలకి అట్రాక్టివ్గా ఉంటాయి. బాటిల్ అందుబాటులో లేనప్పుడు మనం కవర్లో కూడా దీన్ని కవర్లో పిండి పెట్టి కవర్కి కొసలు కట్ చేసి కూడా చేయొచ్చు అనమాట. ఈ విధంగా చేస్తూ మధ్యలో నైఫ్తో ఇట్లా కొంచెం కట్ చేసుకుంటూ పీసెస్ లాగా ముందే తీసుకుంటే అయిపోతుంది. ఈ విధంగా ఇవన్నీ చేశాను అనమాట నేను. ఇవిగోండి ఫ్రెండ్స్ మన స్నాక్స్. ఇవి ఒక 2-3 డేస్ మంచి ఎర్రటి ఎండలో ఎండబెట్టేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే చాలా క్రిస్పీగా చక్కగా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవిగోండి ఫ్రెండ్స్ మన పొటాటో స్నాక్స్ తయారయ్యాయి. ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తాను. నూనె మీడియం హీట్లో ఉన్నప్పుడే వేయించుకోవాలండి ఏవైనా కూడా, పాపడ్స్ కానీ ఇటువంటి డ్రై ఏవైనా కూడా, లేదంటే తొందరగా అవి వేగిపోయి మాడిపోయే ప్రమాదం ఉందన్నమాట. ఇప్పుడు తీసి మళ్ళీ ఇంకొక వాయి వేసాను నేను. ఇట్లా టర్న్ చేసుకుంటే చూడండి వేగుతున్నప్పుడే అవి ఎంత కలర్ఫుల్గా తినాలనిపిస్తున్నాయి. ఇవిగోండి ఫ్రెండ్స్ కరకరలాడే పొటాటో స్నాక్స్. మీరు కూడా ట్రై చేయండి. నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. క్రిస్పీ క్రిస్పీగా చక్కగా వచ్చేయండి. వినిపిస్తుందా సౌండు? వేడిగా ఉన్నాయి. అదిగోండి చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. చిన్నపిల్లలకి మంచిది కూడాను, పెద్దవాళ్ళకంటే కూడా చిన్నపిల్లలకి మంచి ప్రోటీను, కార్బోహైడ్రేట్స్ అన్నీ అందుతాయి. వాళ్ళ తర్వాత వాళ్ళు బయట చిప్స్ కంటే కూడా దీన్ని ఇష్టపడతారు. Okay friends, please like, share and subscribe my channel.